సింధూరం చూడగానే వాళ్ళ అమ్మ నాన్న చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సింధూర చంటి అలా ఇంట్లోకి వస్తూ ఉంటారు. అమ్మ సింధూర నువ్వు ఇక్కడికి వచ్చావా, మాకు చాలా సంతోషంగా ఉందమ్మా నువ్వు ఇక్కడికి వచ్చినందుకు అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే సింధూరాన్ని ముద్దు పెట్టుకుంటూ దగ్గర తీసుకుంటూ ఉంటుంది. ధర్మయ్య కూడా చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వుతూ ఉంటాడు చాలా రోజుల తర్వాత. ఇక సింధూర అమ్మ నువ్వు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పేసి అనగానే, అవునమ్మా మిమ్మల్ని చూడబుద్ధి అయింది అందుకే వచ్చాను అని చెప్పేసి అనగానే సింధూర మనసులో ఇలా అనుకుంటుంది, తల్లితో కొన్ని విషయాలు తల్లితో చెప్పుకుని ఉంటాయమ్మా అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పగానే, చంటి రా కూర్చో, పర్వాలేదయ్య గారు మీరు మాట్లాడండి అని చెప్పేసి అని చంటి ఇక బసవ మాట్లాడుకుంటూ ఉంటారు. ధర్మయ్య సంతోషంగా అమ్మాయి గారు ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా ఉంది అయ్యగారు అని చెప్పేసి చంటి అనగానే, అవును చంటి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది నా కూతురు వచ్చినందుకు అని చెప్పేసి అంటుంది. ఇక తులసి సింధూర మాట్లాడుకుంటూ ఉంటారు ఇంట్లో. అమ్మ నేను ఒక విషయం చెప్పాలి మీకు అని చెప్పేసి అనగానే ఇంకా ధర్మయ్య తులసి ఇద్దరు ఒకరినొకరు చూసి నవ్వుకుంటూ, మాకు తెలుసమ్మా చెంచలమ్మ గారు ఇక్కడికి వచ్చారు నీ పెళ్లి గురించే కదా, మా కోరిక ఇన్ని రాళ్ళకు నెరవేరబోతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా, అమ్మగారు వచ్చి ఇక్కడ అంతా విషయం చెప్పారు అని చెప్పేసి అనగానే చంటి బసవతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అసలు చెంచలమ్మ గారు మాకు ఇంకో మాట కూడా చెప్పారమ్మా, నీ పెళ్ళి చాలా గొప్పగా చేస్తానన్నారు, మంచి సంబంధం తెచ్చి చేస్తానన్నారమ్మా, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఆ తులసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక సింధూర అమ్మ అది కాదు నేను చంటి గురించి మాట్లాడాలి, చంటి గురించి చెప్పాలి అనగానే చెంచలమ్మ గారు చంటి గురించి కూడా చెప్పారమ్మా, మీ అత్తగారు ప్రాణం కాపాడడానికి నువ్వు చాలా ప్రయత్నం చేశావంట, అప్పుడు చంటి కూడా నీ ప్రాణాన్ని కాపాడారని చెప్పింది. చంటికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా నీ రుణం ఆయన రుణం తీర్చుకోలేం, ఎందుకంటే నిన్ను మాకు మళ్ళీ దక్కించాడు చంటి చాలా మంచివాడమ్మా అని చెప్పేసి ధర్మయ్య ధర్మయ్య భార్య చంటిని పొగుడుతూ సంతోషపడుతూ ఉంటారు. ఇక సింధూర ఆ విషయం చెప్పబోతూ ఉండగానే చంటి అక్కడికి వస్తాడు. ఈలోపే మీరు ఇక్కడే కూర్చోండి నేను భోజనానికి ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి తులసి లేసి వెళ్ళిపోతుంది. ఇక ధర్మయ్య కూడా అమ్మ సింధు నీకు ఇష్టమైన పనసపొట్టు తెస్తాను సరేనా అని చెప్పేసి ధర్మయ్య బయటికి వెళ్తాడు. ఇక సింధూర లేచి లోనికి వెళ్ళబోతుండగానే అమ్మాయి గారు ఆగండి, నేను మీకు తాళి కట్టిన విషయం మీ అమ్మ నాన్నలకు చెప్పడానికి వీల్లేదు, వాళ్ళకి చెప్తే నేను వాళ్ళ ముఖం చూడలేను అమ్మాయి గారు, అలాగే నేను ఇక్కడ ఉండను వెళ్ళిపోతాను, అలా అని చెంచలమ్మ గారి ఇంటికి కూడా రాను, మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి చంటి అంటాడు. ఆ మాట అనగానే సింధూర అయితే అలాగే షాక్ అయి చూస్తూ ఉంటుంది. మరి చంటి సింధూర చెప్పిన మాటలు విని ఇంకా ఎవరికి చెప్పుకోలేక మౌనంగా ఉంటుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.